హలో.
పాప పెట్టినా.
పాప పెట్ట.
వైఎస్ పార్టీని ఎన్నికల్లో 2014లో వైఎస్ఆర్సీపీ ఒక్కసారి ఒక్కసారి మాకు ఛాన్స్ ఇవ్వమంటే మేము రాజశేఖర రెడ్డి గారి అభివృద్ధిని చూసి మేము ఒక్కసారి ఛాన్స్ ఇచ్చాం. కానీ మన పాత మాజీ ముఖ్యమంత్రి వర్యులు సంక్షేమానికి పెద్దపీట వేశారు కానీ అభివృద్ధికి పెద్దపీట వేయలేదు. అదేవిధంగా యువతకు వేరే దారిని పట్టించారు. వాళ్ళకి ఉద్యోగాలు లేక చాలా కష్టపడతా ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే తెలుగు గడ్డ, తెలుగు జాతి పేరుని నిలబెట్టాలి అంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు విజన్ ఉన్న వ్యక్తి, 40 సంవత్సరాలు ముందుగా ఆలోచించే వ్యక్తి, ఉమ్మడి రాజధాని ఉమ్మడిగా ఉన్నప్పుడు మన రాష్ట్రం హైదరాబాద్ని ఎంతో అభివృద్ధి చేసిన వ్యక్తి, అపూర్వ అనుభవం కలిగిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి వర్యులు అవ్వడం మాకు చాలా గర్వకారణంగా మేము భావిస్తూ ఉన్నాం. మేము కూడా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అభివృద్ధి విజన్ ఖచ్చితంగా ఆయన చేస్తారని ఎంతో కాన్ఫిడెన్స్గా ఉన్నాం. ఎందువల్ల అంటే నాలుగు పదుల వయసు అనుభవం కలిగిన వ్యక్తి రాజకీయంలో అతను. అతను రాజకీయ దిట్ట, అపార అపార చాణక్యుడు అతను. ఆయన చేతిలో మన రాష్ట్రం నవ్వుల పాలైపోయేది. గత పాలనలో చూస్తే పక్క రాష్ట్రాల వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్ని నవ్వుల పాలుగా భావించేవాళ్ళు. కానీ ఈరోజు మన రాష్ట్రానికి చాలా మంచి రోజు వచ్చింది. చాలా అరుదైన అవకాశం కూడా దొరికింది. ఆ అరుదైన అవకాశం ఏమిటంటే మనం కేంద్రంలో మన ఎంపీలు కీలకముగా తయారయ్యారు. అందువల్ల ఖచ్చితంగా కేంద్రంతో ఎటువంటి పనినైనా మన రాష్ట్రానికి అభివృద్ధి చేసుకునే సామర్థ్యత మన నారా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి వర్యులకి టాలెంట్ ఉంది. అందువల్ల మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినందున మరియు నారాయణ గారు మినిస్టర్ అయిన సందర్భంగా ఈరోజు మన రంగనాయకపేట 52వ డివిజన్లో కేక్ కట్ చేసి మనం సంబరాలు చేసుకుంటున్నాం.
ఎందుకంటే ఈరోజు నరకాసుర వధ నుంచి దీపావళి జరుపుకుంటున్నట్టు ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రానికి కొత్త వెలుగులతో నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు. అదేవిధంగా మన నారా చంద్రబాబు నాయుడు ఆశయాల మేరకు ఆయన అమరావతి నిర్మాణం అయితే ఏమి, ఈరోజు సూపర్ 6 పథకాలు అయితే ఏమి, మెగా డిఎస్సి అయితే ఏమి, ఆయన మొదటి ప్రాధాన్యతలో ఉన్నాయి. అందువల్ల మహిళలు, యువత, నిరుద్యోగులు అందరూ నారా చంద్రబాబు నాయుడు పాలన బాగా జరగాలని కోరుకుంటూ ఈరోజు అందరూ ఈరోజు ఇట్లాంటి పండుగ కార్యక్రమాలు చేసుకుంటున్నారు. అదేవిధంగా నెల్లూరులో 30 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ లేకపోయినా ఈరోజు నారాయణ గారు 32,489 ఓట్ల మెజార్టీతో నెల్లూరులో సిటీ ఎమ్మెల్యే గెలిచి మంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. అందువల్ల ఈరోజు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అదే నిరుద్యోగులకు, మహిళలకు, బడుగు బలహీన వర్గాలందరికీ ఇది ఒక మంచి పండుగ రోజుగా అందరూ ఈ పండుగను జరుపుకుంటున్నారు.